నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం నల్లచెరువు మండలం నా జోగన్నపేటలో మదరస భూమి పూజ చేసిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ सबसे मेन ज़रूरत आपको इसकी वोट डालने की कंपाउंड वाल को शुरू से शुरू करने दिया था एक काम कीजिए कंपाउंड का कितना होता है फ्री फैब का आता है कॉस्ट जी स्लैब का सीमेंट स्लैब का एस्टिमेशन डे वो तो मैं गवर्नमेंट की तरफ से दिला, दे देता हूँ कुछ वो आई हमारे पास ग्रांड है तो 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 तुम्हारा बोर्ड बाकी कैसा कि चालू करवा गवर्नमेंट के तरफ से करके तुम्हारा तुम कुछ तो भी ये तो तुम रेशन कार्ड गवर्नमेंट का क्वार्टर मिला के मद्रास खत्म करवा माशाल्लाह माशाल्लाह बहुत है कॉमपौंड का पैसा भी दिया है इनको तो पैसा जो है और एक पाँच सेंट बढ़ के रेट से क्या भी बनने की जरूरत नहीं ना जमी जगी ले लो बोलो मदरसे को चंदा गंदा करके दस सेंट बना ले क्योंकि तो पाँच सेंट में मदरसा बना लेंगे थोड़ा जगी अंधे बच्चे खुले आम फिर ना नहीं, नहीं, नहीं कितने सेंट बना पूरा है से? सेंट पूरा पंद्रह सेंट बात नहीं अभी है पूरा साढ़े आठ सेंट

एस्टिमेशन बना के दे डालो एस्टिमेशन डाल के दे डालो मैं कलेक्ट से देंगे मैं परसों बात करके और एक जगह पे रहा भी से था था। तो, तो वह वह भी देंगे हमारे तो का हां बच्चों के लिए किस कदर रहा तो हां जा तो ले थोड़ा सब लोग बहुत तो ऐसा आ जा इधर इधर आ जा सो हां आ जा हूं आ तुम आ जा तुम बता दे तुम सारे को बता

మాట్లాడాల్సిందే తెలియదు ఈరోజు కామ్రెడ్ సీతారామూరి గారి సమక్ష సభకు రావడం ఇక్కడ కామ్రెడ్ పెద్ద వ్యక్తి శ్రేషులు సీతారాం యెచ్చూరి గారి సంపన్న సభకు హాజరైనటువంటి వేదిక ఉన్నటువంటి లేదా పార్టీకి చెందినటువంటి నాయకులు గౌరవం అతిథి రామ్ గోపాల్ రెడ్డి గారికి అదేవిధంగా ఇచ్చేసినటువంటి బహుశా కంపెనీస్ సోదరి సోదరి ఉండొచ్చు లేదా సీతారామ యెచ్చూరి గారి అభిమానులు ఉండొచ్చు అందరికీ కూడా పేరు పేరు వస్తారు తెలుసుకుంటూ సెట్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసేది డిసర్వ్ అనుగనే ఎప్పుడు కూడా ఈ స్తాయిలో మోడ్ డైన్స్ ఉండనిని పక్కా బిడితే అతిపెద్ద ప్రజాస్వామ్య మేలు వస్తానంటుంది భారతదేశంలో కమ్యూనిస్టులు ఎప్పుడు ఉన్నారు అని చెప్పక ఉంటారు అందులో సీతారామచార్యుల లాంటిద నాయకుందర్ సంతందపుల ఎక్స్‌ప్రెషన్ నాయకత్వం ఉంటే అధికారం ఉంటే ప్రజల వారికి వాన్యూ రూపిస్తాం హిందూ రిస్తాం బట్టలు ఇస్తాం అని చెప్పి మాటలు చెప్పేటువంటి పరిస్థితుల్లో గౌరవితి అనర్గలంగా సంస్కారవంతంగా తెలుగు మాట్లాడగలగడం అనర్గలంగా సంస్కారవంతంగా ఇంగ్లీష్ మాట్లాడగలగడం అనర్ఘలంగా సంస్కారవంతంగానే హిందీ కూడా మాట్లాడగలగడం బహుభాష పోది అంతేకాకుండా ఆయన మాట్లాడితే ఎంతో వినాలు అనిపించేది అంతేకాకుండా నిబద్ధతతో నిరంతరం ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం చట్ట బలం ఎత్తినటువంటి నాయకులు సీతారాం చూరి గారు అంతేకాకుండా తమిళనాడు ఉంటే తెలుగు వాళ్ళందరూ గర్వించడానికి ఏ విధంగా ఎదిగినటువంటి నాయకులతో మెవెందు నాయకత్వమే సీతారాం యజ్జూరి గారు ఈయన నాయకత్వ లక్షణాలన్నీ మనం నేను గమనించినప్పుడు మాకు ఎప్పుడు కూడా ఆదర్శ ఆయన ఎప్పుడు కూడా ఒక రోల్ మోడల్ కింద చూసేటువంటి నేను వ్యక్తిగతంగా బలంగా నమ్మే సిద్ధాంతం ఏంటంటే నిజంగా నాయకత్వం నాయకులను చెప్పుకునే వాళ్ళు కాదు నిజంగా నాయకత్వాలకు ఉన్నటువంటి వాళ్ళు నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా నిరంతరం సమాజంలో వాళ్ళ ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి పరిస్థితులు ఉన్నదా మీరు ఒకసారి సీతారామేశ్వరి గారి జీవితాన్ని గమనిస్తే కమ్యూనిస్ట్ సెక్రటరీగా చేస్తున్నారు అదే రంగ రాజ్యసభలో కనిపిస్తున్నారు దేశ రాజకీయాల్లో కూడా ప్రధాన ప్రధానమూర్తి పోషిస్తున్నారు ఎప్పుడు కూడా డబ్బు అధికారము పరమాధిక రాజకీయాల్లో నేను వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజాసే చేస్తూ దేశ శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేస్తూ ఆదర్శపరమైనటువంటి రాజకీయాలు సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు పది మంది ఆదర్శంగా తీసుకునేటువంటి రాజకీయాలు ఎదుటోడు వేలెని చూపించలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయ దీకం గడిపినటువంటి ఘనశాలి సీతారామ హెచ్చరి గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ కొద్ది కాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ వస్తూ ఉన్నారు ఆయన ఈ రోజున మనం వద్ద లేకపోవచ్చు కానీ ఆయన మనందరికీ ఆదర్శంగా చూపించినటువంటి నాయకత్వం కానీ ఆయన ఆలోచన విధానం కానీ జాతి ఉన్నంత వరకు కూడా గుర్తుపెట్టుకుంటుంది జాతి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా అందరి తరఫున కరీం చేసుకోవచ్చు ప్రజలందరి తరఫున కూడా ఆయన మనస్ఫూర్తిగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ భవిష్యత్తులో కూడా సీతారామ గారిని ఎప్పుడు కూడా కీర్తి శేషులుగా ఆదర్శ ప్రయాణిగా నా వంతుగా మేము ఎప్పుడు కూడా చూసుకోలేము మా జీవితంలో కూడా ఆయన ఆదర్శంగా తీసుకుంటామని చెప్పేసి అదే ఆయనకు మా తరఫున మేము అర్పించేటువంటి ఘనమైనటువంటి శ్రద్ధాంజలిని ఇవ్వాలి అని చెప్పేసి కూడా భావించుకుంటూ మరొకసారి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేర్కొనే ఆయన వేరే కార్యక్రమాలు ఉన్నాయి కానీ నాకు ఇష్టమైనటువంటి నాయకుడు ఒక నాయకుడు ఆయనకు నా హక్కుగా కొద్ది నాకు ఉన్నటువంటి సమయంలో ఇవ్వాలా నా మనసుతో మాటలు చెప్పాలనే విధంగానే మీ దగ్గర కావడం జరిగింది కాబట్టి తిరటువంటి అవకాశం అని మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయబడుతుది అందరియెంతో నాకు వేరే ప్రోగ్రామ్స్ అటెండ్ కావడానికి సెలవు వాలని చెప్పి కూడా కూర్చుంటున్నాను సెలవిస్తున్నాను ధన్యవాదాలు కమ్యానిజం అనేది ఒక చెట్ చెట్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసేది డిజైన్ అనుకనేపు కూడా ఈ స్తాయిలో ఓల్డ్ డైన్స్ ఉండని నేను పక్కం పెడితే అతి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో కమ్యూనిస్ట్ ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుతాను అసలు సీతారామేశ్వరి లాంటి గారి నాయకులు అందరూ అందరికీ కూడా ఎక్స్ప్రెషన్ నాయకత్వం అంటే అధికారం అంటే ప్రజల వాళ్ళుకి వాన్యూ రిపిస్తాం మింగూరిపిస్తాం బట్టలు వండిస్తాం అని చెప్పి మాటలు చెప్పేటువంటి పరిస్థితుల్లో నోరు అనగా సంస్కారవంతంగా తెలుగు మాట్లాడగలగడం అనర్గలంగా సంస్కారవంతంగా ఇంగ్లీష్ మాట్లాడగలగడు అనర్గలంగా సంస్కారవంతంగానే హిందీ కూడా మాట్లాడగలడు బహుభాష అంతేకాకుండా ఆయన మాట్లాడితే ఎంతో అనిపించేది అంతేకాకుండా నిబద్ధతతో నిరంతరం ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం చట్టసభలో గలం ఎత్తినటువంటి నాయకులు గారు అంతేకాకుండా తమిళనాడు ఉంటే తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గే విధంగా ఎదిగినటువంటి నాయకులతో మెలువెందు సీతారాం కెజరి గారు ఈయన నాయకత్వ లక్షణాలన్నీ మనం నేను గమనించినప్పుడు మాకు ఎప్పుడు కూడా ఆదర్శ ప్రయాణించడం ఆయన ఎప్పుడు కూడా ఒక రోల్ మోడల్ కింద చూసేటువంటి వాళ్ళం నేను వ్యక్తిగతంగా బలంగాణమే సిద్ధాంతం ఏంటంటే కమ్యూనిజం అనేది ఒక బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసేటువంటి అందుకని ఎప్పుడు కూడా ఏ స్థాయిలో ఓట్ బ్యాంక్ పక్కన పెడితే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో కమ్యూనిస్టు ఎప్పుడు ఉండాలని చెప్పిపోతాను అందులో సీతారామేశ్వరి లాంటి గారి నాయకులు అందరూ అందరికి కూడా ఎక్స్ప్రెషన్ నాయకత్వం అంటే అధికారం అంటే ప్రగల్ వాళ్ళకి వాన్యూ రిపిస్తాం ఇస్తాం బట్టలు వండిస్తాం అని చెప్పి మాటలు చెప్పేటువంటి ఈ పరిస్థితుల్లో గౌరవితి అనర్గలంగా సంస్కారవంతంగా తెలుగు మాట్లాడగలగడం అనర్గలంగా సంస్కారవంతంగా ఇంగ్లీష్ మాట్లాడగలగడం అనర్గలంగా సంస్కారవంతంగా హిందీ కూడా మాట్లాడగలగడం బహుభాషం అంతేకాకుండా ఆయన మాట్లాడితే ఎంతో విమాననిపించింది అంతేకాకుండా నిబద్ధతతో నిరంతరం ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం చట్టసభలో తలమెత్తినటువంటి నాయకులు సీతారాం చూరి గారు అంతేకాకుండా తమిళనాడు ఉంటే తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గే విధంగా ఎదిగినటువంటి నాయకులతో మెవెలుగు నాయకత్వమే సీతారాం యజ్చూరి గారు ఈయన నాయకత్వ లక్షణాలన్నీ మనం నేను గమనించినప్పుడైతే మాకు ఎప్పుడు కూడా ఆదర్శిప్రాయం చేయడం ఆయన ఎప్పుడు కూడా ఒక రోల్ మోడల్ కింద చూసేటువంటి వాళ్ళం నేను వ్యక్తిగతంగా బలంగా నమ్మే సిద్ధాంతం ఏంటంటే సంవత్సరాల సభ ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందన విషయం కావడం ఆలస్యమైంది అయినా క్షమించండి అయినా పెద్దలకు ఏదైతే సీతారామహేశ్వరి గారికి నివాళులు అర్పించాలని చెప్పి బయట ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఏదైతే ప్రజల పనిచేసిన పోరాట ఎదురు ఆయన ఆశయంలో ఆయన అడుగుచాడంలో నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది అన్వాదాలు ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు రాహుపాలన్న గారికి భద్రభాసిరెడ్డి గారికి వేమయ్యాదవ్ గారికి నరసింహ గారికి శివశంకర్ గారికి నరసింహు గారికి పాజ్ గారికి వేదిక మీరున్న పెద్దలకు ఉన్న నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ భారతదేశంలో తన సిద్ధాంతాన్ని నమ్మి పార్టీ కోసం ఆహారనిషన్ కష్టపడి ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం విద్యార్థి దశ నుండి తుదిస్వాదం పిలిచే వరకు పోరాటం చేసిన పోరాట యోగులు స్వర్గీయ కామ్రేడ్ సీతారాం ఏసిరి గారి సంస్మరణ సభ ఈరోజు ఏర్పాటు చేయడం తల్లి సిపిఎం పార్టీ నాయకులకు ప్రత్యేకంగా అభినందిస్తూ ఆయనకు శ్రద్ధాంజలి ఖండిస్తూ ఏదైతే ఈరోజు పెద్దలందరూ కూడా మాట్లాడాలని చెప్పారు భారతదేశంలోనే ఒక నాయకుడిగా మరి ముఖ్యంగా ప్రజా సమస్యలు ప్రజల కోసం నిరంతరం తన నమ్ముకున్న పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేసిన నాయకులు ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే ఈరోజు సరఫ్ యోచరని చెప్పేసి చెప్తారని చెప్పి కాబట్టి ఇలాంటి మహానాయకులు ఈరోజు దుదిశ్వాస విడిచారు అయినా దుది శ్వాస విడిచే వరకు కూడా ఆయన ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రజా సమస్యల కోసం ప్రజలు గలవమితూ ప్రజల పక్షాలను నిలబడి ఈరోజు బుద్ధి స్వాస పోరాటం చేసిన పోరాట యోధులు ఈరోజు సీతారాయణ కేశరి గారు లేకపోతే కూడా ఆయన ఏదైతే నమ్మిన సిద్ధాంతాన్ని ఆశయాలని మనం కూడా మనం కూడా ఆయన ఆశయ సాధన కోసం పనిచేసినట్టు నిజంగా ఆయనకు నివాళులర్పించినట్టు అవుతారని చెప్పి కాబట్టి ఈరోజు పెద్దలందరూ కూడా చాలా మంది ఈ రోజు ఆయన చేసిన సేవలు ఆయన భారతదేశం కోసం ఆ రోజు ఎమర్జెన్సీ దగ్గర నుండి ఈ రోజు బిజెపి ప్రభుత్వ వారు కూడా ఏ విధంగా పోరాటం చేశారు ఎక్కడ ఆయన పదవుల కోసం పదవులు వస్తే కూడా కాదని చెప్పి తనదన్ని ప్రజా సమస్యల కోసం నేను పనిచేస్తానని చెప్పి చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో